Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు వీడియోలో అయితే నేను ఎంతో రుచికరమైన బిళ్ళల చారు ఎలా రెడీ చేయాలో మా అత్తమ్మ తయారు చేసి చూపించబోతున్నారు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు, అందరికీ బాగా కూడా నచ్చుతుంది. ఇది తెలంగాణలో అయితే చాలా ఫేమస్ అండి ఈ బిళ్ళల చారు. పాతకాలం నాటి వాళ్ళకైతే ఈజీగా తెలుస్తుంది ఈ ఐటెం గురించి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మనం ఇప్పుడు ఎలా రెడీ చేయాలో చూసి తెలుసుకుందాం.
బిళ్ళల చారు కోసము 2 కప్పుల శనగపిండి, 1 స్పూను కారం పొడి, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా పసుపు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, తగినంత ఉప్పు. ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా మంచిగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా ఇట్లా కలుపుకోవాలి. కొంచెం కొంచెం, ఎక్కువ పోయద్దు, చిక్కగా ఉండాలి వాటర్. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా ఉండాలి, చిక్కగా ఉండాలి, పలసగా ఉండద్దు. నేను ఇప్పుడు పోసా చూపిస్తా. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా పోసుకొని చేయితోటే ఇట్లా కొంచెం దొడ్డు మందంగా ఇట్లా అనుకోవాలి, మందం. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని చిన్నగా స్టవ్ చిన్నగా పెట్టుకొని ఉడకనివ్వాలి. లేకుంటే లోపల ఉడకది, మాడిపోతుంది. చిన్నగా పెట్టుకొని ఉడికించుకోవాలి అట్టు. ఇప్పుడు దీన్ని మూత తీసుకుంటున్నా. కాలిందో చూద్దాం. మళ్ళీ తిరిగేసిన, అటు కూడా కాల్చుకోవాలి కొంచెం. ఈ అట్టు మంచిగా కట్ చేసుకోవాలి, ముక్కలు చేసుకోవాలి చల్లారినాక. ఈ వట్టిగా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ పులుసులో వేసినామనుకో, ఇది మంచిగా పులుసు పీల్చుకొని మన అన్నంలో తింటే బాగా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఆ తర్వాత చారు కోసము ఒక బౌల్ పెట్టుకున్నా, ఆయిల్ పోసుకుంటున్నా.
కొద్దిగా ఆవాలు వేస్తున్నా, జీలకర్ర, ఆవాలు జీలకర్ర గోలినాయి. ఇగో పచ్చిమిరపకాయలు వేస్తున్నా, కొన్ని ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, కొద్దిగా మెంతిపిండి పోసులు వేస్తున్నా, అల్లం ఎల్లిగడ్డ బాగా కలుపుకోవాలి. కొద్దిగా పసుపు వేస్తున్నా. బాగా మిక్స్ చేసుకోవాలి, మంచిగా ఉంటుంది. చింతపండు రసం పోస్తున్నా. 2 స్పూన్ల కారం వేస్తున్నా. తగినంత ఉప్పు, కొంచెం జీలకర్ర పొడి, ఇది మరగబెట్టుకోవాలి. ఇక కొద్దిగా మరగాలి. ఇట్లా చారు మరిగేటప్పుడు కొంచెం కొబ్బరి పొడి కూడా వేయాలి. కొద్దిగా సాంబార్ మసాలా వేయాలి. ముందుగా మనం అట్టు పోసుకున్నాం కదా ఇట్లా దొడ్డుగా, అది ముక్కలుగా కట్ చేసుకున్నా. ఇప్పుడు ఈ పులుసు అనేది ముక్కలు పీల్చుకుంటాయి. సేమ్ చేపల పులుసు స్మెల్లే వస్తుంది. మా ఇంట్లో చేపలు ఎవ్వరు తినరు, ఇదే చేపలని మేము తింటాం ఇక అంతే. పులుసు అయితే సేమ్ చేపలే, చేపలానే వస్తుంది, చేపల పులుసులాగానే స్మెల్, చాలా బాగుంటుంది తింటే. ఇప్పుడు కొంచెం మరగనివ్వాలి. ఈ అట్టుకు పులుసు పట్టాలి, పీల్చుకోవాలి. కొద్దిసేపు అయినాక దించుకోవాలి. లాస్ట్కు ధనియాల పొడి వేసుకుందాం. వేసుకొని దించుకోవాలి. ఇట్లా దగ్గరకు వచ్చింది, మంచిగా ఉంది. ఇట్లా చేపల కూరనైతే మనం ఎట్లా వండుకుంటామో సేమ్ అట్లే ఉంది. ఫ్లేవర్ కూడా అదే వస్తుంది, గుమగుమలాడుతుంది మంచిగా.
ఇది ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటా.
ఎంతో టేస్టీ అయిన బిళ్ళల చారు అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇది చూడడానికి అచ్చం చేపల పులుసు లాగానే ఉంది. దీన్ని మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాము. కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అన్నంలో వేసుకొని తింటే. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.